Netherlands లో ఉన్న Telugu వారందరికీ Ugadi శుభాకాంక్షలు. మీరందరూ సమూహంగా Ugadi పండుగ ఉట్రెచ్ నగరంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషము. ఈ సంతోషం ఇలాగే ఈ సంవత్సరం అంతా ఉండాలని కోరుకుంటున్నాము.
శ్రీ వికారీనామ సంవత్సరంలో ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి వాడు శని, అలాగే మంత్రి అనేటువంటి వాడు రవి, అలాగే సస్యాధిపతి అర్ఘ్యాధిపతి అయినటువంటి వాడు శని, అలాగే నీరసాధిపతి బుధుడు, ధాన్యాధిపతి చంద్రుడు, సస్యాధిపతి శుక్రుడు అగుడిచే ఈ నవనాయకులలో నాలుగు ఆధిపత్యములు శుభులు, ఐదు అశుభగ్రహములుగా పరిగణింపబడింది. ఈ సంవత్సరము శ్రీ వికారీనామ సంవత్సరంలో అత్యధికంగా పంటలు పండుట, అలాగే రాజకీయ ప్రముఖులు మంత్రులు కూడా పదవులు మారుట జరుగుతును. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఉన్నతాభివృద్ధి చెందుతారు. సాఫ్ట్వేర్ రంగం మంచి స్థాయికి ఇంకా ఎదుగుదల ఎదుగుతుంది. అలాగే దేశ రక్షణ అలాగే పటిష్టంగా చేయబడుతుంది. ఈ యొక్క వికారినామ సంవత్సరంలో అశ్వాది నక్షత్రం మొదలుకొని రేవతి నక్షత్ర జాతకులకు సంవత్సర ఫలితముగా చెప్పబడుతున్నటువంటిది. అశ్వని, పుష్యమి, స్వాతి, అభిజిత్ నక్షత్ర జాతకులకు మనశ్శాంతి లేకపోవుట, అలాగే సమస్యలు కలుగుట కలుగును. భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ నక్షత్ర జాతకులు గౌరవంలో మంచి పలుకుబడి. కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ఠ నక్షత్ర జాతకులు శత్రుబాధలు, గాయములు, భయాందోళనలతో గురి అగుదురు. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిష నక్షత్ర జాతకులు నూతన వస్త్రాభరణము, వాహన ప్రాప్తి కలుగును. మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఆరోగ్య సమస్యలతో బాధపడుచూ ఉందురు. ఆరుద్ర, హస్త, పూర్వషాఢ, ఉత్తరాభాద్ర దీర్ఘాయుష్మాన్ భవ అన్నట్టుగా దీర్ఘాయురం కలుగును, ఆరోగ్య సమస్యల నుండి బయటపడును, అలాగే లాభం చేకూరును. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్ర జాతకులు ఆర్థికాభివృద్ధి, నూతన వస్తువులు, వాహనములు కొనుగోలు చేయటం జరుగును. ఈ సంవత్సరమున మేషాది ద్వాదశ రాశుల వారికి కూడా అశ్విని, భరణి, కృత్తికా నక్షత్ర జాతకంలో జన్మించినటువంటి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు, ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. అలాగే మిథున రాశి వారికి మృగశిర నక్షత్ర జాతకం మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు.
కర్కాటక రాశి వారికి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. సింహరాశిలో జన్మించినటువంటి వారికి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. తుల తులారాశిలో జన్మించినటువంటి వారికి చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు. ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. వృశ్చిక నక్షత్రజాతకంలో జన్మించినటువంటి వారికి విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ధనురాశిలో జన్మించినటువంటి వారు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు. ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు. ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. మీనరాశిలో జన్మించినటువంటి వారికి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం రెండు, వ్యయం ఆరు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఈ విధంగా పన్నెండు రాసుల వారికి కూడా వికారినామ సంవత్సరములో ఆదాయ వ్యయములు రాజపూజ్యములు చెప్పబడుచున్నవి. అదిగాక వారి వారికి జన్మ నక్షత్ర ప్రకారముగా ఉన్నటువంటి గ్రహచార రీత్యా గోచార రీత్యా కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగును. ఈ విధమైనటువంటి పంచాంగ శ్రవణం వినుట వల్ల, పంచాంగ శ్రవణము చదువుట వల్ల కానీ గంగాది పుణ్యనది స్నానములో ఆచరించుట జరుగును. స్వస్తి.